ఏ అన్నీ
నేను చెప్పేది నువ్వు సీరియస్గా నేనున్నా కావాలంటే చెయ్యి నార్మల్ కొట్టి ఇట్లా నార్మల్ ఏం కాదు నేను చెప్తున్నా కదా మమ్మీ.
కడగడం రాదా పిల్లకు, మిగతా పనులన్నీ చేస్తుంది.
రా ఇప్పుడు
ఏ అజయ్,
మా అజ్జన్ అజ్జుకు చెప్పకు.
ఇది ఇప్పుడు అన్నము నేను అన్నం ఎట్లా ఉండాలి? ఆడపిల్లలు ఇంట్లో మేము ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎక్కడ పని అక్కడే ఉంది.
ఏ ఎవరేమంటలేరా
కొట్టాలంత కోపం వస్తుంది ఆ పిల్లలు నాకు. చెయ్యకుండా ఇష్టం లేకుంటే వెళ్ళిపోండి అమ్మా, ఎందుకు మాకు ఇబ్బంది ఎందుకు చెప్పు. నువ్వు రా,
నేను చేస్తానమ్మా ఇప్పుడు పని.
నువ్వు బయటకు పో, నువ్వేం ముట్టుకోవద్దు గిన్నెలు. అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
చెప్తారు
నేను కొట్టినా తిట్టినా? మరి ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? నేనేమన్నా నిన్ను కొట్టినా తిట్టినా?
నువ్వు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావే?
అవన్నీ అరే అందరు చేసుకోవాలి, నాకేమో అవసరం మీ అందరికి పనులు చేయాలని. ఏమంటావు చెప్పు. లాస్ట్ నీకు ఇష్టమైతే పని చేసుకో, లేదంటే నాకు చేత కాదమ్మా, నాకు కొంచెం ముద్ద పెట్టంటే పెడతాం అట్లన్నా, నేను పని చేయనని చెప్పు.
So right, hey guys, welcome back to your channel.
Mister Ajay official. ఈయనకేమైందన్న? అన్న చెప్ప అమ్మ చెప్పకపోయినా
నా కంగ్రాచులేషన్ చెప్పిరా
అన్న కంగ్రాచులేషన్స్.
ఫోన్ వల్లంతా
పార్టీ
కంగ్రాచులేషన్స్ కంగ్రాచులేషన్స్ అన్న అన్న.
సో గైస్ మీరు కూడా కింద కంగ్రాచులేషన్స్ చూడండి. Buy new iPhone sixteen Pro Max guys. So మీరు కూడా కొనాలనుకుంటే నా ఇన్స్టా బయోలో లింక్స్ ఉన్నాయి, go and check it out. So guys
పిచ్చోళ్ళ నవ్వుతున్నాడు, పిచ్చోళ్ళ.
ఎవరు పిచ్చోనే కదా రాధిక, పిచ్చోనే నేను. ఇక అమ్మ నీకు ఒకటి చెప్తున్నాను, నేను ఇప్పుడు ఒకటి చెప్తాను, Full Serious అవుతావు. అయితే నువ్వు ఇందాక నార్మల్గా ఏడింటికి ఎనిమిదింటికి చిన్నగా ఒక పని చెప్పిన, ఏం పని చెప్పినావు?
గిన్నెలు కడుగుమను, గిన్నెలు కడుగుమను.
గిన్నెలు కడగమని. టైం ఎంతరా
లెవెన్ సెవెంటీన్.
చూపి కెమెరాలో చూపి. సో మా మమ్మీ ఎయిట్ ఓ క్లాక్కి బేసిక్గా గిన్నెలు కడగమంటే నేను చెప్తాను చూడు, థింగ్ ఏంటంటే బేసిక్గా ఎవరి ప్లేట్స్ వాళ్ళు కడుక్కుంటారు. If at all like కూర చేసిన ప్లేట్స్ కానీ మన ప్లేట్స్ ఉంటే అది ఎవరు ఎవరు ఇప్పుడు ఆఫీస్ కదా, ఒక్కొక్కరు ఒక డిపార్ట్మెంట్. నీదేం డిపార్ట్మెంట్ రా?
నాది బాల్కనీ.
బాల్కనీ. నీదిరా? వాటర్. వాడు బయట. ఒక్కొక్కరు ఒక డిపార్ట్మెంట్ ఉంటుంది, ఎందుకంటే we should share all every one works. అలా చిన్నుకు వర్క్ ఉంది, అదే ప్లేట్స్ ప్లేట్స్ అండ్ ప్లేట్స్ కాదు, లైక్ వండిన గిన్నెలు కడగాలి, ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుగుతారు. సో మా మమ్మీ చెప్పింది ఆల్రెడీ, చిన్న
ఆల్రెడీ పాపం చిన్ను గిన్నెలు కడగడం రా, అరే పా
పాపం గీపం అనద్దు, ఇట్స్ నాట్ పాపం because it's a work.
కడగడం రాదు ఆ పిల్లకు, మిగతా పనులన్నీ చేస్తుంది.
రా ఇప్పుడు కడగడం రాదు అంటే సరిపోదు, నేర్చుకోవాలి.
పాప.
అమ్మ లోపల ఒక మాట పైన ఒక మాట వద్దమ్మా.
ఇప్పుడు ఒక నిమిషం ఆగు. ఇప్పుడు వీడు ఉన్నాడు, అన్న నాకు వాటర్ can మోయనికి రాదు అన్న అంటే నేర్చుకుంటే అయింది అవుతుంది కదా అట్లా.
అవుతుందా?
ఏ
అన్న నువ్వేమన్నా ట్రెడిషనల్ ఎప్పుడు పెట్టాను బొట్టు ఈ రోజు పెట్టినావు అంతా.
యాక్చువల్గా బొట్టు పెద్ద బొట్టు ఉంది, అది మొత్తం చెడిపోయింది, లైట్ లైట్ తీసుకో. సో గైస్ ఇంకొక సోమరిపోతు వస్తుంది.
కాదు, పొట్టి
పా ఏమన్నారా
పొట్టి పోతుంది.
మా సీరియస్ చెప్తున్నా, మజా కాదు,
ప్రాంకే కదరా పాపం ఆ పిల్ల మీద అన్ని చేస్తుంది, గిన్నెలు పాపం కడగడం రాదు.
ప్రాంక్ ఏంది? సరే నువ్వు నువ్వు ఏదైనా నువ్వు ప్రాంక్ అనుకో ఏమని అనుకో. మా మమ్మీ మమ్మీ మా మమ్మీ బాగా డెవలప్ అయిపోయింది కదా.
నేనైతే ప్రాంకే.
సో మా మమ్మీ నెక్స్ట్ అప్కమింగ్ యూట్యూబర్, మా మమ్మీ సరోజా సరోజా అని పెట్టుకుంటుంది యూట్యూబ్ ఛానల్ పేరు. సో మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సో దానికన్నా ముందు ఏంటంటే థింగ్ ఏంటంటే ఫుల్ సీరియస్గా వచ్చింది మేము. ఎందుకు అంటే నేను ఇప్పుడే చాలాసార్లు సీరియస్ అయినా, ఎందుకంటే వర్క్ వర్క్ అందరు వర్క్ చేసుకుంటారు కాబట్టి అందరూ చేయాలి. సో ఆమె బాగా అయిపోయింది.
ఏ అన్నీ
నేను చెప్పేది నువ్వు సీరియస్గా నేనున్నా, కావాలంటే చెయ్యి నార్మల్ కొట్టి ఇట్లా నార్మల్ ఏం కాదు, నేను చెప్తున్నా కదా మమ్మీ.
అమ్మ నేను కూడా సపోర్ట్ చేస్తాను, చిన్న నేర్పిద్దాం.
యో అసలు ఏం చేస్తుంది, ఏడుస్తుందా నవ్వుతుందా అదంతా క్లియర్గా చూడాలి. ఏం చేస్తుంది చెప్పండి, ఏడుస్తుందా నవ్వుతుందా?
సరే వాళ్ళు ఏడిపిద్దాం చిన్న
ఏడుస్తుంది
ఏడుస్తుంది.
ఎప్పుడు నవ్వుతూనే ఉంటుందిగా, ఏడిపిద్దాం
ఏడుస్తుంది పక్క ఏడుస్తుంది చిన్ను.
ఒక లేడీ పీడంలో ఉన్న మజా దేంట్లో ఉండదు.
నిజంగానే.
సో ఈరోజు చిన్ను నేర్పిస్తున్నాం. అండ్ నిజంగా ఎందుకు ఏడిపిస్తున్నాం అంటే పని చెప్పింది ఏడో ఒకటి గిన్నెలు కడిగేసా అని, బట్ ఇంకా కడగలేదు, వర్క్ చేయలేదు కాబట్టి పనిష్మెంట్. Okay let's go.
Shankar Chinnu ఏది? ఏం చేస్తున్నావమ్మా?
ఏంటమ్మా
డోర్ కొడుతుంటే కూడా తీయట్లేదా?
తింటున్నప్పుడు కూర్చున్నా.
తింటున్నావు? ఏం తింటున్నావు? కుర్కురే కొనుక్కో. ఏ అన్నం తినలేవాలా? గిన్నెలు కడిగినావా?
కడగలే అమ్మా, కడగలే.
మరి ఇప్పుడు అన్నం ఎట్లా వండాలమ్మా? ఇక గిన్నెలన్నీ ఇక్కడ పెట్టేస్తున్నావు, నేను అన్నం ఎట్లా వండాలి? ఎట్లా ఏం తింటారు మీరు? అజయ్, ఏ అజయ్
అమ్మ అజ్జన్ అజ్జుకు చెప్పకు,
ఇట్రా. చిన్నుకి ఏం చెప్పినా గిన్నెలు కడగమ్మా అన్నం వండేస్తా అన్న. ఎప్ అన్నం వండుకునే గిన్నెలు ఎప్పుడు ఎనిమిదింటికి చెప్పిన. కడగలే గిన్నెలు అయితే అని మనం మెల్లగా వస్తున్నాం ఏంటి?
ఓ నీ డిపార్ట్మెంట్ కడుక్కోవచ్చు కదా నువ్వు.
కొంచెం సేపు అయినాక అడుగుదాం అనేసి.
ఎంతసేపు అయింది? టైం ఎంత అవుతుంది? పదకొండు పన్నెండు అవుతుంది,
అన్నం చూడు తిని. కహా ఇప్పుడు అన్నం ఎట్లా ఉండాలి? ఇప్పుడు నువ్వే చెప్పు, టైం ఎంత అవుతుందిరా?
పన్నెండు అవుతుందా?
ఇది ఇప్పుడు అన్నము నేను
ఏ ఏమైతుంది?
అన్నం ఎట్లా ఉండాలి? ఆడపిల్లలు ఇంట్లో మేము ఇంతమంది ఆడపిల్లలు ఉన్నారు, ఎక్కడ పని అక్కడే ఉంది. కాదు చిన్న గిన్నెలు కడుగుమని చెప్పిందా లేదా?
ఏ ఆగు ఒక్క నిమిషం. గిన్నెలు అడుగు ఇవన్నీ తిరిగినావు అనుకో, ముందర ఎవరైనా వచ్చి కంప్లైంట్ చేసి ఏం చేస్తారు?
తీయని ఇస్తే ఏందంట, ఇది కాకుండా ఇంకో ఇంట్లోకి వెళ్ళిపోతాం.
నువ్వు వెళ్ళిపో అంటావు, సామాన్లు షిఫ్ట్ చేసేది మేము అమ్మా. నువ్వు అన్నీ ఆలోచించి చేసుకో కొంచెం.
ఇప్పుడు ఆడపిల్లలు పని చేసుకోరే మా మీ ఇంట్లో పని చేసుకోను. ఇప్పుడు ఇప్పుడు అడిగితే ఎప్పుడు వండాలి, ఎప్పుడు తింటారు అన్నం?
చేసుకుంటాను, ఇప్పుడు కడిగేస్తానమ్మా. ఇప్పుడు నేను
కాదే, నీ డిపార్ట్మెంట్ ఏంది? అయిపోయిందా క్లీన్?
అయిపోయింది.
నీదేంద్రా?
బాల్కనీ అయిపోయింది.
ఎవరిది వాళ్ళు చేస్తారు కదా, నేను నువ్వు చేసుకోవచ్చుగా.
నా గిన్నెలతో నీకు రాదని ఫస్ట్ చెప్పింది అజ్జు, అయినా అమ్మ చిన్న
నాకు కడగటం చేత కాదమ్మంటే నేనన్నా కడుక్కుంటా కదమ్మా.
అట్లా చెప్పాలా? నేను నీకు ఎట్లా చెప్పాలి? గిన్నెలు అడుగుడు ఎంత విషయం చెప్పు, ఇట్లా ఇట్లా అంటే అయిపోతుంది.
నాకు రాదు, మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఇట్లా చేపిలే.
అంటే తిని తిరుగుమ తిని కూర్చోమని చెప్పింది అమ్మాయిని, అంతేనా?
అట్లా ఏం చెప్పలే అమ్మ.
తిని కూర్చో. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఎవరైనా పని వాళ్ళు ఉన్నారు అమ్మ, చేసి పెట్టడానికి.
నువ్వు అవన్నీ ఎందుకు మాట్లాడుతున్నావే?
అవన్నీ అరే అందరు చేసుకోవాలి, నాకేమో అవసరం మీ అందరికి పనులు చేయాలని.
సరేలే, ఇగో నువ్వు కొంచెం ఆలోచించు చిన్ను జర. అందరు వర్క్ చేసుకుంటారు కదా. ఇప్పుడు రాదు గీదు అంటే ఎట్లా చెప్పు ఒక మాట. ఇప్పుడు అందరు ఇప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఇది ఉంటుంది, మా పెట్టండి నాకు రాదంటే అవుతుంది చెప్పు? నేర్చుకోవాలి కదా, ఇదేం బ్రహ్మ విద్య కాదు. ఇప్పుడు మన పని మనదే, ఇప్పుడు ఆఫీస్ అనేది మనదే కదా. మనందరం ఉంటున్నామా, వీడియోస్ చేసుకుంటున్నాం, మంచిగా ఉంటున్నాం, కుటుంబం ఒక ఫ్యామిలీలా ఉంటున్నాం కదా. వర్క్స్ ఉన్నప్పుడు షేర్ చేసుకోవాలి. ఇప్పుడు నీకు ఒక్కదానికి వర్క్ ఇచ్చి వేరే కూర్చోబెడతలేదు, అందరు వర్క్ చేస్తుర్రా. వాష్రూమ్ కడుక్కుంటారు కొందరు, ఎదురు కడుక్కుంటారు కదా. కొంచెం ఆలోచించు, డిపెండింగ్ ఉండు. ఇంకోటి ఏం చెప్పాలా, గిన్నెలు ఎందుకు టైం కడగలేదంటే ఇది చేయకపోయినా పర్వాలేదు, కొంచెం టైం అయితే అందరు తింటారు కదా.
మీరే అందరు తింటారు కదా, రోజు నేనే వంట చేస్తున్నా, నేనే గిన్నెలు తోముతున్నానా లేదా? మిమ్మల్ని మీకు ఏమైనా చెప్తున్నాను అసలు నేను?
చిన్నపిల్లలు చేస్తారు ఎందుకు, ఏదైనా ఒకటి రెండు సార్లు చెప్తారు.
అసలు నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నేను కొట్టినా తిట్టినా?
ఫస్ట్ టైం ఇట్లా అన్నావు కదమ్మా, అందుకే
ఫస్ట్ టైం అంటే ఒక రోజు చూస్తా, రెండు రోజులు చూస్తా అని ఏం చెప్పాలి. ఇప్పుడు అవన్నీ అక్కడ ఉంది, నీకు కాసేపు పడుకున్నా. ఎప్పుడు తింటారు చెప్పు మీరే, ఎప్పుడు తింటారు అన్నం?
వీళ్ళు టైంకి తినరు, ఆ గ్యాస్ ఫామ్ అయిపోతుంది, తర్వాత హెల్త్ ఇష్యూస్, హాస్పిటల్ పెట్టి తిరుగుడు.
నైట్ రెండింటికి అన్నాలు తింటారు, నాలుగింటికి పడుకు, అందరూ అంతే, వీళ్ళందరూ అంతే.
ఇప్పుడు చేసేస్తానమ్మా నేను.
ఇప్పుడు చేస్తే ఎప్పుడు తింటారే? ఏం పిచ్చా మీకేమైనా? చిన్నపిల్లలా? ఏ ఎవరేమంటలేరా?
కొట్టాలంత కోపం వస్తుంది ఆ పిల్లలు నాకు.
నువ్వు చెప్పినావా గిన్నెలు తోమని?
చెప్పిన అడుగు, చెప్పినా లేదా?
మరి చెప్పినప్పుడు చేయాలా చిన్ను, నువ్వు కూడా ఏంది ఇట్లా చేస్తున్నావు?
ఏం అజయ్ నీ ఇష్టం, నాకు నచ్చలే అసలు ఈ ఆడపిల్లలే నచ్చట్లేదు నాకు. చేసుకోవాలి కదా నాన్న. ఆ పిల్ల చేసి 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 ఆ పిల్ల బక్కగా ఇంత కాలు ఇంత చేయండి ఆ పండుదైతే పని చేసి చేసి.
అమ్మా అందరూ చేస్తారు కానీ నువ్వు
నేను వచ్చేటికి ఎన్ని రోజులైందిరా?
అవుతుంది వారం.
చేస్తున్నారు మౌని, మీరు ఎవరన్నా నేను వచ్చి నుంచి పని నేనే చేస్తున్నా కదా, చెప్పను కూడా నేను చెప్పను.
చేసుకోవాలి చిన్ను.
ఈ రోజు నుంచి చేస్తాం. అజ్జు.
చెయ్యకుండా ఇష్టం లేకుంటే వెళ్ళిపోండి అమ్మా, ఎందుకు మాకు ఇబ్బంది ఎందుకు చెప్పు.
ఇట్లా ఏం లేదు, చేస్తామమ్మ ఈరోజు.
ఇప్పుడు నేనేమైనా అన్నా? ఏడుస్తుంది పిల్ల.
ఏడవకు.
ఇట్లా అందరూ వచ్చి ఒకటేసారి అంటే ఏడు.
ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు? అన్నా
సరే అన్నందుకు సారీ చెప్పాలా? చెప్పు, చెప్పమని చెప్తా.
మీరెందుకు చెప్తారమ్మా సార్?
మరి ఎందుకు ఏడుస్తున్నా ఇప్పుడు? నేనేమన్నా నిన్ను కొట్టినా తిట్టినా?
వర్క్ చేసుకుంటే అయిపోతుంది కదా.
సరే నీకు ఉండాలని అనిపించకుంటే వెళ్ళిపోమ్మా. నువ్వు ఉండాలి
నాకు ఉండాలనే ఉందమ్మా.
నువ్వు అన్నీ ఎందుకు మాట్లాడుతున్నావు తల్లి?
అన్నప్పుడు పని చేయాలి,
వెళ్ళిపో వెళ్ళిపో అని. అమ్మ చిన్నపిల్లలా
పని పని చేసుకోవాలి.
చూడు, ఆమెను వెళ్ళిపో అంటే అన్న ఫీల్ అవుతుండు.
నువ్వు అన్నీ మాట్లాడకమ్మా, నువ్వు చెప్పే చెప్పు, నువ్వు వెళ్ళిపో వెళ్ళిపో మాట్లాడకు.
ఫీల్ బాబా. అరే మరి పని చేయకుంటే ఎవరు చేసి పెడతారు? నువ్వు చేస్తావు గిన్నెలు తోముతారా? రా ఆడపిల్లని లే లే లే, ఆ పిల్ల బదులు కడుగుతురా నువ్వు.
అదే మేము చేయకపోతే ఎట్లా అరుస్తాడు తెలుసా?
లేయి మరి, మా మాట్లాడొద్దని నన్ను మాట్లాడొద్దంటాను లే.
అబ్బా పో, మన తీసుకే నాకు తలకాయ వస్తుంది.
నువ్వు తోముతావా లడ్డు గిన్నెలు? నువ్వేం దోమనవసరం లేదు గిన్నెలు, అసలు దోమొద్దు. నువ్వు ఇట్లా బయటికి రా, నేనే చేసుకుంటా. నువ్వు రా, నువ్వు రా,
నేను చేస్తా నేను చేస్తానమ్మా ఇప్పుడు పని.
నువ్వు బయటికి పో. నువ్వేం ముట్టుకోవద్దు గిన్నెలు,
నేను దొంగలమ్మా.
అవసరం లేదు, ఎవ్వరు ముట్టొద్దు అసలు. కిచెన్లోకే రాదు. ఇవాటి నుంచి అన్నం కూడా పెట్టను నేను వీళ్ళకు,
అన్నం పెట్టాలంటే ఎట్లా నడుస్తుంది?
అమ్మ నా
అసలు ఎవరికి పెట్టా, అన్నం కూడా పెట్టా.
అమ్మ, నేను చేసేస్తానమ్మా, ఫైవ్ మినిట్స్ టైం.
అవసరం లేదు, అవసరం అవసరం అసలు రా, ఇక్కడ దాటి రావద్దు లోపలికి మీరు.
దాటి రావద్దంటే ఏంది?
ఏమన్నా ఏదైనా నాకు
నువ్వు ఉన్న రోజులు ఓకే చూసుకున్నావు, నువ్వు పోయినాక వాళ్ళు చేసుకోవాలి కదా.
ఎవరు చేసుకోవద్దు. అప్పుడు తర్వాత నేను ఉన్న రోజు రావద్దు, నేను పెట్ట వాళ్ళకు.
ఏందో ఏమో,
అమ్మ ప్లీజ్ అమ్మ, ఇది ఒక్క రోజు నేను చేస్తాను.
వద్దమ్మా వద్దు వద్దు, నాకు మళ్ళీ కొట్టేంత కోపం వస్తుంది.
ఎందుకు కొడతా మా గిన్నెలే కదా.
అదే అందుకే నేనేం పక్క జరుగుమన్నా, నువ్వేం దోమొద్దు ముట్టొద్దు.
ఏ చిన్న నువ్వు కూడా గిన్నెలు అయిపోతుంది. ఎందుకు ఇంత రమసా? నాకు కూడా అర్థం కాదు. ఏదో ఒక పంచాయతీ, ఎరుపు పంచాయతీ ఉంటుంది.
పదకొండు అవుతుంది ఇప్పుడు, ఎప్పుడు తోముతాము, ఎప్పుడు అన్నం వండుకొని తింటాం చెప్పు.
చిన్నపిల్లలా చేసుకుంటారు ఏమో అర్థం కాదు. లేదు నాకు చాలా కాదంటే చెప్పు, వేరే డిపార్ట్మెంట్ ఇస్తాం అంతే. కానీ
నాకు తోమటం రాదమ్మా, నేను చెయ్యను, నేను కూర్చొని తింటాను చెప్పు. లేకుంటే రెండు
అమ్మా అది చాలా సింపుల్ అమ్మా. వీళ్ళకే కొంచెం మాపులు పెట్టి మీ రోజు పొద్దున వస్తుంది తొమ్మిది పదింటికి పాపం అర్థం చేసుకొని ఇస్తాం. ఇంకా కిచెన్కి ఇద్దరు ఒకరు క్లీన్ చేయాలి.
అయినా ఇప్పుడు నేను వచ్చిన నుంచి ఏం పని మౌని లడ్డు నేను నేనే చేస్తున్నా, మీకు అసలు ఏమైనా చెప్తున్నానా? టైంకు వండి పెట్టి పదిసార్లు పిలవాలిరా బాబు తినమని. ఇక పెడుతున్నా వాటి నుంచి వండి చెప్పు. చేస్తంటే ఉండండి మౌని, నీకు కూడా అంతే. ఎవరైనా నాకు ఆడపిల్లలు అందరూ ఒకటే అమ్మ. ఇంతవరకు నేను అసలు ఎవరు నా బిడ్డనే కొట్టుకోను నేను. ఇష్ ఇష్టమైతే చేసుకోండి, లేదంటే మీ పక్కకు కూర్చోండి అమ్మా.
ఆమె పని ఆమె చేసేస్తుందమ్మ.
ఎందుకంటే మీ అందరికి మేము పని వాళ్ళం కాదు కదా, మీ పని మీరు చేసుకోలేరు. బట్టలు కూడా మిషన్లు వేసుకోమని నేనే చెప్పాలి. ఇన్ని బట్టలు నిన్న అన్నీ తీసి పడేస్తున్నా నేను. అడుగు పడేసినా లేదా చెప్పండి మీరే.
నువ్వు చూస్తావా? నువ్వు చూడు, ఆ పిల్ల రాదు చూడదు, పండు కూడా.
నేను ఎందుకు చూడమ్మా, ఏం తిట్టాది ఏంది అమ్మ గాడిదలా ఉన్నారు రోజు తిడుతూనే ఉంటావా?
ఏం చూస్తావు నాన్న నువ్వు? ఇప్పుడు ఆడపిల్లని నువ్వు తిట్టడం కరెక్ట్ కాదు కానీ చెప్తున్నా నేను.
ఒకటి రెండు సార్లు చెప్తాను, నేను నాకు చిరాకు లేవదా ఊరికే చెప్పాలన్నా.
ఏమంటావు చెప్పు లాస్ట్. నీకు ఇష్టమైతే పని చేసుకో, లేదంటే నాకు చేత కాదమ్మా, నాకు కొంచెం ముద్ద పెట్టంటే పెడతాం అట్లన్నా, నేను పని చేయనని చెప్పు.
చేసుకుంటాను చేసుకుంటానమ్మా నేను ఇప్పటి నుంచి కరెక్ట్ టైంకే
చేసుకుంటాను మీరే, మీరు నీ వాళ్ళు ఉంటే రేపు వెళ్తా, మీ ఇష్టం చెప్పు.
ఏ నీ గిన్నెలు తోమా, అదే ఏదో వర్క్ ఉందో చేసేసుకుని అయిపోతుంది మంచిగా.
రోజు చేసుకుంటాను. ఈరోజు భయం
ఈ ఒక్కసారి చూడమ్మా, చేస్తా అంటుంది కదా.
రోజు ఈజీగా అరే ఒక్కరోజు మిస్ అయినా కానీ ఇప్పుడు అది ఒక నిమిషం నేను ఇప్పుడు రోజంతా పడుతుంది గిన్నెలో మీకే పట్టు పట్టు పది నిమిషాలు నేనే కడగమంటే కడుగుతా పది నిమిషాల.
పది నిమిషాలు పని, పది నిమిషాలు. మళ్ళీ ఎవరి ప్లేట్లు వాళ్ళే కడుగు కడుక్కుంటారు.
లే ఓన్లీ అవి కర్రీ రైస్ కుక్కర్ కింద కర్రీ ఉండేది.
ఒక అన్నం గిన్నె, కూర గిన్నె రెండే. అంతేగా, రెండే కదా ఉన్నాయి, అక్కడ ఏం ఎక్కువ కూడా లేవు కదా.
ఎవరు ప్లేట్ వాళ్ళు కలుపుకుంటారు, ఎవరు వాళ్ళు పెట్టుకుంటారులే.
నేను బయటికి పంపించి అవి తీసుకురా ఇవి తీసుకురా అని కూడా ఏం చెప్పం కదా.
చెప్పు క్లారిటీ చెప్పు ఏదో ఒకటి.
చెప్పమ్మా మీ ఇష్టం, మా బలవంతంగా ఎందుకు చెప్పు, మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడొద్దు.
ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి అన్నీ చేస్తానమ్మా నేను.
ఏమంటారు?
మీ ఇంట్లో కూడా చేసుకో పనులు,
చేసుకో చేసుకో చేసుకోదంట.
మీ ఇంట్లో చేయనియరు నాకు.
ఎందుకంటే తయారైన చేసుకోవాలి, అర్థమైందా?
అట్లా తయారైంది.
ఇంట్లో చేసుకుంటే
ఇప్పుడు అమ్మ అంటే కూర్చోబెట్టి పెడుతుందమ్మా, మా దగ్గర అంటే కుదరదు, నేను కూడా ఉండ కదా.
నేను కూడా మా ఇంట్లో రాజే, ఇది రాగానే చూడు బికారం అయిపోయినా, ఎందుకంటే నా పనులు నేను చేసుకుంటా.
అర్థమైందా? ఆడింట్లో ఇంత పని కూడా చేయకపోయేది, ఇప్పుడు చేసుకోవట్లేదు వాడి పని వాడు. నలుగురిలో ఉన్నప్పుడు కలిసి చేసుకోవాలి.
బాత్రూమ్ కూడా కడుక్కుంటా నేను ఇట్లా ఇట్లా బాత్రూమ్.
కడిగి పండు ఊకుంటుంది కడగకుంటే. అయ్యో నువ్వు ఏడవద్దమ్మా, ఎవరైనా చూస్తే నేనేమో అన్నట్టు ఏడుస్తున్నావు నువ్వు.
కాదమ్మా, ఫస్ట్ టైం ఇట్లా వచ్చి అనేసరికి నాకు ఎట్లనో అనిపిస్తుంది. మీరు ఇప్పుడు ఇట్లా అన్నారు కదమ్మా.
ఏడవద్దని చేసుకుంటావా లేదా? రెండే మాటలు చేసుకోవాలి కదమ్మా, మీ పని మీరు చేసుకోవాలి.
చేసుకుంటాను మీకు
ఇప్పుడు అక్కున్నది ఇక్కడికి వచ్చింది, నాలుగు రోజులు పని చేసిందా లేదా?
చేసిందమ్మా.
కొట్టాలంత కోపం.